ఛానల్లోకి స్వాగతం. మార్చి ఇరవై ఐదవ తేదీన చంద్రగ్రహణం రాబోతుంది. అలాగే అదే రోజు హోలికా పౌర్ణమి. ఈ హోలికా పౌర్ణమి తర్వాత వృషభ రాశి వారి యొక్క జీవితంలో నాలుగు శుభవార్తలు రాబోతున్నాయి. అలాగే రెండు కోరికలు కూడా తీరబోతున్నాయి. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు హోళికా పౌర్ణమి తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి అనే పూర్తి వివరాలను ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారు క్షమించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా క్షమించే గుణం వీరికి ఉంటుంది. దయాగుణం, దానగుణం వీరిలో అధికంగా ఉంటుంది. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. సమయస్ఫూర్తి, చాకచక్యం, అలాగే మంచి నేర్పరితనం వీరి సొంతమనే చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారికి మార్చి ఇరవై ఐదవ తేదీన రాబోతున్నటువంటి చంద్రగ్రహణం అలాగే హోలికా పౌర్ణమి తర్వాత గ్రహాల స్థితిగతిలో మార్పుల కారణంగా నాలుగు శుభవార్తలు రాబోతున్నాయి. రెండు కోరికలు తీరుతాయి. అంటే గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా వీరు వినబోయే నాలుగు శుభవార్తల విషయానికి వస్తే, ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో, అర్హత ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, ప్రమోషన్ పొందుకోవటానికి చాలా ఆలస్యం జరుగుతుంది. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ప్రమోషన్ వచ్చింది అనే శుభవార్త మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ప్రసాదించబోతుంది. ఈ విధంగా వృషభ రాశి వారి ఉద్యోగస్తుల యొక్క కల నెరవేరబోతుంది. ఇక రెండవ శుభవార్త ఏమిటి అంటే కనుక, వృషభ రాశికి చెందిన వారు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్లటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అవకాశాలు రావటం లేదు, డబ్బు సమకూరటం లేదు, మీకు ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నా కానీ ఫలితం మాత్రం దక్కటం లేదు. ఈ సమయంలో ఒక అద్భుతం జరగబోతుంది. పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా వస్తాయి. విదేశాలకు వెళ్ళటానికి మీకున్న అడ్డంకులన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఈ విధంగా అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుకుంటూ వస్తాయి. ఎన్నో రోజుల మీ యొక్క కల నెరవేరుతుంది. ఈ విధంగా ఈ శుభవార్త మీకు, మీ కుటుంబ సభ్యులకి కూడా ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ఇరువైపులా కుటుంబ సభ్యులను ఒప్పించడానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారి నుండి ఈ సమయంలో మీకు ఆమోదమైతే లభించబోతుంది. ఇది మీకు, మీ యొక్క ప్రేమ భాగస్వామికి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా ఈ యొక్క శుభవార్త వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారికి మీకు ఉద్యోగం వచ్చింది అనే శుభవార్త వినిపించబోతుంది. ఈ శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ప్యాకేజ్ కావచ్చు, పొజిషన్ కావచ్చు, అన్ని విధాలుగా మీకు నచ్చే ఉద్యోగం మీకు లభించబోతుంది. ఈ విధంగా నాలుగు శుభవార్తలైతే హోలికా పౌర్ణమి తర్వాత వృషభ రాశివారు వినబోతున్నారు.
అలాగే రెండు కోరికలు కూడా తీరతాయి. ఎన్నో రోజులుగా మీరు వివాహ సంబంధాలు చూస్తూ, వివాహ ప్రయత్నాలు చేస్తూ, ఏ సంబంధం కూడా మీకు అన్ని విధాలుగా నచ్చక పెళ్లిని పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఒక మంచి సంబంధం మీ ముందుకు రావటం జరుగుతుంది. పెళ్లి నిశ్చయం కావటం కూడా జరుగుతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుందనే చెప్పుకోవాలి. అలాగే మీడియా కానీ లేకపోతే టీవీలు, సినిమాలు ఇటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నవారు, అది ఏ డిపార్ట్మెంట్ అయినా పర్వాలేదండి, అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క కోరిక ఖచ్చితంగా ఈ సమయంలో తీరబోతుంది. అంటే ఎంతో కాలంగా మీరు పట్టుదలతో కృషి చేస్తున్నారు, ఫలితం మాత్రం దక్కటం లేదు. ఈ సమయంలో అనుకోకుండా మీకు అవకాశం రాబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరటంతో మీరు ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. ఈ విధంగా మీ కుటుంబ సభ్యులతో ఈ యొక్క ఆనందాన్ని కూడా పంచుకోబోతున్నారు. ఈ విధంగా వృషభ రాశి వారికి చాలా మటుకు హోలికా పౌర్ణమి తర్వాత అనుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారు హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శివ భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేస్తే ఇంకా ఎన్నో శుభ ఫలితాలనైతే మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మార్చి ఇరవై ఐదవ తేదీన వస్తున్నటువంటి చంద్రగ్రహణం అలాగే హోలికా పౌర్ణమి తర్వాత వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారు వినబోయే శుభవార్తలు ఏంటి, ఎటువంటి కోరికలు వారికి తీరతాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.